హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముంగటికి వచ్చేసినాను. చాలా మంది నాకు కామెంట్లో ఏం పెడుతున్నారంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటే చాలా బాధలు వస్తాయా, కష్టాలు వస్తాయా అని అంటున్నారు. కంపల్సరీగా బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇది మాత్రం పక్కా వస్తుంది. ఎందుకంటే మనం ఎందుకంటే పేరెంట్స్ని ఎదిరించి మనం పెళ్లి చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అందుకని మనకి కన్ కన్ఫామ్గా బాధలు కష్టాలు అన్నీ వస్తాయి. ఇంకొకటి ఏమంటే అరేంజ్ మ్యారేజ్ లాగా అరేంజ్ మ్యారేజ్లో కూడా కష్టాలు ఉంటాయి, ప్లస్ లవ్ మ్యారేజ్లో కూడా కష్టాలు ఉంటాయి. ఇవి రెండు గొప్ప అని నేను ఏం చెప్తలేను. ఇది అంటే ఒక అమ్మాయి ఇష్టపడి ఒక అబ్బాయిని చేసుకుంటుంది, అదేంటంటే పెద్దలు నిశ్చయించి పెళ్లి చేస్తారు కదా, అలా ఉంటుంది. ఈ అంతేగాని ఒకరి మీద ఒకరు డిపెండ్ అయ్యి ఉండడం కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే ఆ సంసారం అనేది బాగా సాగుతుంది. అరేంజ్ మ్యారేజ్ అయినా పర్లేదు, అదే లవ్ మ్యారేజ్ అయినా పర్లేదు. నేను అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు నేను మా హస్బెండ్ ఏం చెప్తాడో నేను మా హస్బెండ్ని మా హస్బెండ్ ఏం చెప్తాడో మా హస్బెండ్ మా మాటల్ని నేను గౌరవిస్తాను. ప్లస్ నేను నేనేం చెప్తానో మా హస్బెండ్ ఆయన గౌరవం ఇస్తాడు. అలా మా ఇద్దరి మీ మధ్యలో ఎక్కువ గొడవలు అనేటివి రావు. ప్లస్ నాకు అరేంజ్ మ్యారేజ్ అంటే నాకు నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకోలేను. నాకు అంత తెలిసిన మట్టుకైతే చెప్తా. మా ఇంటి పక్కన ఒక అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళకు ఒక కిట్ అంటే ఒక పాప, ఆమె దాదాపు ఒక ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ అట్లా ఉంటుంది. ఒకటే పాప, ఇంకెవరు లేరు. అయితే వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ చేసారు, పెద్దవాళ్ళు నిశ్చయించి చేసిండ్రు. కానీ అన్న కార్ డ్రైవింగ్ కార్ డ్రైవింగ్ చేస్తాడు, అక్క ఇంట్లోనే ఉంటుంది. అక్క పాపని చూసుకుంటాడు, ఇంట్లోనే ఉంటుంది. పాప స్కూల్ తోలుకపోతే స్కూల్కి వెళ్ళి ఇంటికి తీసుకొస్తుంది, బాగానే ఉంటుంది. కానీ ఆ అన్న ఏం చేస్తాడంటే మార్నింగ్ నైన్కి అట్లా వెళ్తాడు, మళ్ళీ నైట్ అట్లా వస్తాడు. ఊరికే తాగుతాడు, ప్లస్ డ్రింక్ తాగుతాడు. తాగడం తప్పు అని నేను అంటలేను, ఎప్పుడైనా ఒకసారి తాగితే బాగుంటుంది. ఆ అన్న ఏం చేస్తాడంటే ఊరికే అక్కను కొడతాడు. ఊకంటే ఎట్లా అంటే ఇష్టం వచ్చినట్టు కొడతాడు. మీ వాళ్ళు ఏం ఇచ్చిర్రు, ఇంత ఇంతనే కట్నం ఇచ్చిర్రు, మీ వాళ్ళు ఇంతనే కట్నం ఇచ్చిర్రు, పెట్టిపోతలు తక్కువ చేసిర్రు పెట్టిపోతలు తక్కువ చేసిర్రు, నాకు మర్యాద చక్కగా చేయలేరు, నాకు బట్టలు సరిగ్గా పెట్టలేరు, నా బిడ్డకి ఏం పెట్టలేరు, నా బిడ్డ బర్త్డే చేస్తే ఏం పెట్టలేడు అని ఆ అన్న ఊకే అక్కకి ఊకే టార్చర్ చేస్తూ ఉంటాడు. నేను ఒకసారి అడిగిన, అక్క ఎందుకు మీ ఆయన ఎందుకు నీతోటి ఇట్లా గొడవ పడతాడు అక్క అది ఇది అంటే, నేను నీ నేను నీలాగన్నా ప్రేమించన్నా పెళ్లి చేసుకుంటే మా ఆయన కూడా అర్థం చేసుకునేవాడేమో కానీ నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా కదా, మా ఆయన నన్ను అర్థం అర్థమే చేసుకోడు. ఎంత పెట్టినా మా వాళ్ళు ఎన్ని ఎంత పెట్టినా కానీ పెట్టలేననే పెట్టలేననే పేరు వస్తుంది. ఎప్పుడు చూసినా మా ఆయన నన్ను తిడతా ఉంటాడు, ఏం తెచ్చినావు, ఏం కట్నం తెచ్చినావు, ఇంతేనా నువ్వు కట్నం తెచ్చింది, ఇంతేనా నువ్వు పెట్టింది అని ఊరికే అడుగుతాడు, టార్చర్ చేస్తాడు నన్ను. అంటే నువ్వు మీ వాళ్ళకి చెప్పలేవా అని నేను అడిగిన. అక్కని అడిగితే అక్క ఏమన్నది, చెప్పినావా మా నాన్న ఏమన్నాడంటే, నీకు ఒకళ్ళ ఇంటికి ఇచ్చేసినప్పుడు నువ్వు వాడు కొ కొట్టిన అక్కడనే ఉండాలి, కొట్టిన అక్కడనే ఉండాలి, బతికిన అక్కడనే ఉండాలి, కానీ మేము వచ్చి నీ కాడ వచ్చి మేమేం మాట్లాడలేము అని అట్లా చెప్పిండంట అక్క వాళ్ళ డాడీ. ఆ అక్క వాళ్ళ మదర్ అన్నదంట, మొగుడు అన్నప్పుడు కొడతాడు తిడతాడు, భార్య అనే దానివి నువ్వు పడాలి అని అక్క వాళ్ళ మదర్ అన్నదంట. అదర్ వాళ్ళ వాళ్ళ అత్తమామకి చెప్తే వాళ్ళ అత్తమామ, నువ్వు తెచ్చిందే కట్నం ఇంత, మళ్ళీ ఇంకా రుబాబ్ చేస్తున్నావు, ఏదో వండిందో లేందో తిని ఉండు, రుబాబ్ పడొద్దని వాళ్ళ అత్తమ్మ వల్ల ఆమెకు అన్నారంట. వాళ్ళ అత్తమ్మ ప్లస్ వాళ్ళ మామయ్య అన్నారంట. ఇలా నాతోటి ఆమె నాకు పంచుకు నాతోటి ఇలా చెప్పింది. నేను అది నేను మీతో చెప్తున్నాను. కానీ నేను ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నా కానీ మా మా ఆయనని నేను తిడతా, తిట్టనని కాదు, తిడతా. తిడితే నేను తిట్టినప్పుడు ఆయన సైలెంట్ అవుతాడు, ఆయన తిట్టినప్పుడు నేను సైలెంట్ అయిపోతా. అంతేగాని మా ఇద్దరి మధ్యలో ఎక్కువ గొడవలు అనేటివి రావు. వస్తాయి కానీ గొడవలు గొడవలు ఎట్లా వస్తాయంటే చెప్పుడు మాటలు ప్లస్ చెప్పుడు మాటలు, పేరెంట్స్ ఏమైనా నేర్పిస్తే గొడవలు అనేది వస్తుంది. మనము పేరెంట్స్ ఎవరు ఏం చెప్పినా కానీ మనం పట్టించుకోకుండా మనది మనమే ఉన్నాం అనుకో, మనకి ఏ గొడవలు రావు. మన మనది మనం మంచిగా చూస్తే మనది మనమే చూసుకొని మంచిగా బతకండి. అరే వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుర్రు. కొంతమంది ఏంటంటే కుళ్ళు బోతోళ్ళు ఉంటారు. సపోజ్ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ వీధిలో వాళ్ళైనా కానీ మంచి డ్రెస్ వేసుకున్నా కానీ ఏం వేసుకున్నా కానీ ఓర్వని కళ్ళు ఉంటాయి. ఆడదానికి ఆడదే శత్రువు ఉంటుంది. చాలా మంది ఓర్వలోళ్ళు ఉంటారు. కావాలని వీళ్ళు మొగుడు పెళ్ళాలు ఇంత మంచిగా ఉంటారు అట్లా చేస్తారు. ఇక లేని పొంది అమ్మాయి మీదనన్నా కానీ అబ్బాయి మీద కానీ లేనిది బ్లేమ్ చేయాలి అట్లా అని ఆడ వాళ్ళు ఉంటారు. కొంతమంది వేషముండలు ఉంటారు. ఇట్లా చేసిన నా లైఫ్లో జరిగిందే నేను మీకు చెప్తున్నాను, నేనేం కొత్తగా ఏం చెప్తలేను. అట్లా ఉంటారు. అరే వీళ్ళిద్దరిని వీళ్ళు ఇంత మా భర్త భార్య ఒకరినొకరు అర్థం చేసుకొని మంచిగా ఉంటారు అని వీళ్ళని ఎట్లయినా ఏదో ఒకటి చేయాలని కొంతమంది వేస్ట్ క్యారెక్టర్లు ఉంటారు. మీ గల్లీలో కూడా ఇట్లనే ఉన్నారంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా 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 సైడ్ అయితే ఇట్లనే ఉంటారు. చా వీధి ఇంకా చెప్తారు కదా, వీధిలో కుక్కలు ఎన్ని మొరిగినా పట్టించుకోకుండా వెళ్ళిపోవాలని అంటారు చూడు. ఇదే నేను మా హస్బెండ్ అయితే ఇప్పుడు వరకు ఎవరు బయట వాళ్ళు ఏమి ఎన్నన్నా అనుకొని కానీ మేమైతే మా మా ఇద్దరం అండర్స్టాండ్ మీదనే వెళ్ళి అట్లనే ఉంటున్నాం. కానీ వాళ్ళు నీ గురించి అలా చెప్తుర్రు, వీళ్ళు నీ గురించి అని మా హస్బెండ్ వచ్చి నాతోటి గొడవ పడలే, నేను మా హస్బెండ్ తోటి గొడవ పడలే. అలా మేము ఇద్దరం ఒకరినొకరు కాంప్రమైజ్ అయిపోయినాం. కానీ ఇట్లా చీటికి మాటికి గొడవ పడడం ఇలా అయితే చేయలేను. ఇలా అయింది. ఇంకా కొట్టడం అంటే ఇక మా సారు ఎప్పుడైనా కోపం వస్తే ఒక దెబ్బ కొడతాడు, మళ్ళీ తర్వాత ప్రేమ చూపిస్తాడు. ప్రేమ చూపిస్తే నాకేమనిపిస్తుంది అంటే ఆయనంత ప్రేమ ఎవరు చూపించలేరు కదా అని అలా అనిపిస్తుంది. మా సార్ బాగానే ప్రేమ చూ చూపిస్తాడు. మేము తినేది తినేది కారం అయిన కారం అన్నమైనా కానీ ప్రశాంతంగా తింటాం మేము. మాకు అది లేదు ఇది లేదని మేము అలా ఏం అనుకోము, ఉన్న దాంట్లోనే సర్దుకుపోతాము. సపోజ్ మా ఇంటి పక్కన అక్క వాళ్ళైతే వాళ్ళు కనీసము కనీసము ఒక వన్ వీక్ కన్నా వాళ్ళు వన్ వీక్కి త్రీ టైమ్స్ అన్నా నాన్ వెజ్ తింటారు. మేము అలా తినలేము, వారానికి ఒకసారన్నా తింటాము. ఇక వన్ వీక్ ఒక వారానికి ఒకసారన్నా తింటాం ఫ్రెండ్స్ మేము. ఇక సరే ఫ్రెండ్స్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ ఫ్రెండ్స్, ఏమైనా నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. చాలామంది నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ మనకు సపోర్టింగ్ అనేది వస్తలేదు, కొంచెం సపోర్టింగ్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్టింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్.